అందరూ బాగున్నారా? ఏంటక్కో కొబ్బరి ముక్కలు పెట్టావంటే ఏం లేదు ఫ్రెండ్స్, తొలేకాసికి కొబ్బరికాయ కొట్టాం కదా, అది ఇలా చట్నీ చేద్దాం అనుకుంటుని. మా వారుండి నీకు ఎప్పుడు చట్నీలేనా వచ్చేది, ఇంకేం రావా స్వీట్లు కొబ్బరితోటి అని అన్నారు. అందుకే మా వారు చెప్పారు బెల్లం వేసి కొబ్బరి తుడుము బట్టి కొబ్బరి లడ్డు చేయంటే, అందుకే ఫ్రెండ్స్ చేస్తున్నాను. మా వారు డ్యూటీకి వెళ్తా చెప్పేసి వెళ్ళిపోయారు. కొబ్బరి లడ్డుకు కావాల్సిన పదార్థాలు బెల్లం. ఇప్పుడు ఇవన్నీ మనం మిక్సీ పట్టుకుందాం. కొబ్బరి ముక్కలు కావాల్సిన పదార్థాలు తయారు చేసాం. కొబ్బరి అంతా మిక్సీ పట్టుకున్నాం. బెల్లం నలగదంచాం ఫ్రెండ్, అంటే పొడి చేసుకున్నాం. ఇదిగోండి డ్రై ఫ్రూట్స్ అన్ని కట్ చేసుకున్నాం. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టి మనము కొబ్బరి లడ్డు తయారు చేసుకుందాం ఫ్రెండ్స్. కొబ్బరి లడ్డు తయారీ విధానం చూపిస్తాను చూడు. మనము స్వీట్కి తగినంత బెల్లం తీసుకున్నాం. అంతా కరిగింది కదా, ఇప్పుడు మనము ఇంకొక కడాయి పెట్టుకొని కొబ్బరి అంతా నెయ్యి వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంకొక కడాయి పెట్టాము. దీంతో కొద్దిగా నెయ్యి వేసుకొని కొబ్బరి అంతా కొంచెము బ్రౌన్ కలర్ లాగా ఫ్రై చేసుకుందాం. నెయ్యి వేసాము. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ అన్నీ ఫ్రై చేసుకుందాం. ఫస్ట్ డ్రై ఫ్రూట్స్ అన్నీ ఫ్రై చేసి ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు కొబ్బరి అంతా అదే బాండీలో ఫ్రై చేసుకుందాం. ఇదిగోండి కొబ్బరి అంతా బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై అయిపోయింది. అంటే లైట్గా ఫ్రై చేసుకోవాలి, ఎక్కువగా ఫ్రై చేసుకోకూడదు. ఇప్పుడు మనం ఈ కొబ్బరి పౌడర్ అంతా ఆ బెల్లం పాకంలో వేసేసుకుందాం. కొద్దిగా ఇలాచి వేసాము. ఇప్పుడు ఇలా పొంగొచ్చింది కదా బెల్లం పాకం అంతా. ఇప్పుడు మనం కొబ్బరి పౌడర్ వేసుకుందాం. అంత కొబ్బరి పౌడర్ వేసి కలబెట్టాం కదా. ఇప్పుడు మనం ముందుగా నేతిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అనేసి కలబెట్టేద్దాం. ఎప్పుడైనా దేవుడికి ఇలా కొబ్బరికాయలు కొట్టుకుంటే ఇలా స్వీట్ చేసుకోండి ఫ్రెండ్స్ అని మా వారు చెప్పారు. ఎందుకంటే చట్నీ చేయకూడదంట ఫ్రెండ్స్, ఎప్పుడు కొంచెం వెరైటీగా చేసుకోవాలంట. రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం లడ్డూలాగా చుట్టుకుందాము. గుమగుమలాడే నోరూరించే కొబ్బరి లడ్డు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. చాలా టేస్టీగా స్వీట్గా బాగుంది, క్రిస్పీగా. నేనైతే ఎప్పుడైనా కొబ్బరి దేవుడికి కొడితే చట్నీ కానీ కొబ్బరి అన్నం కానీ వండుతాను. ఈ తడ ఫస్ట్ టైం మా బావ చెప్పాడని ఇలా కొబ్బరి లడ్డు చేశాను. వెరైటీగా చేయంటే చేశాను ఫ్రెండ్స్. చూడండి చాలా టేస్ట్గా ఉండిద్దంట ఇలా చేస్తే. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. అయినా కానీ కొబ్బరి లడ్డు కానీ పప్పు చెక్కలు కూడా వేస్తారు ఫ్రెండ్స్. కొబ్బరి తుడుము బట్టి పచ్చి కొబ్బరి పిల్లలకి పెడితే చాలా మంచిది ఫ్రెండ్స్. ఇలా ఒకసారి ట్రై చేసి పెట్టండి, చాలా టేస్టీగా సూపర్గా ఉంది. లడ్డూలు కట్టలేకపోయినా కానీ ఇలా గిన్నెలలో వేసుకొని స్పూన్తో అయినా పెట్టేయచ్చు పిల్లలకు కానీ పెద్దోళ్ళకి కానీ ఎవరికైనా. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. పోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లారి పెట్టి లడ్డూలు కట్టుకుందాం. ఇంతే ఫ్రెండ్స్, సింపుల్గా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. కొబ్బరి లడ్లు రెడీ అయిపోయాయి. మా అత్తయ్యకి ఇస్తున్నాను, ఎలా ఉందో చెప్పి.